Welcome friends. ఇంతకుముందు ఒక వీడియోలో మనము టాయిలెట్స్ రాంగ్ డైరెక్షన్లో వచ్చినప్పుడు రెమెడీ ఎలా చేసుకోవాలి, అది ముఖ్యంగా సొంత ఇల్లు కాకపోయినా కూడా కిరాయి ఇల్లు అయితే ఎట్లా చేసుకోవాలనేది తెలుసుకున్నాము. ఈ వీడియోలో మనము సొంత ఇల్లు కట్టుకునే సందర్భంలో కానీ కట్టుకున్న తర్వాత కానీ పర్మనెంట్గా రెమెడీ ఎలా చేసుకోవాలనేది తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇవి డైరెక్షన్స్ మనకి north, south, east, west, north east, south west, south east, north west, south west, west north west, west south west, ఇట్లా 16 జోన్లు ఫ్రెండ్స్. మనకు టాయిలెట్స్ రాదగిన జోన్స్ ఒకటి సౌత్ సౌత్ వెస్ట్, ఇంకొకటి వెస్ట్ నార్త్ వెస్ట్, ఇంకొకటి తప్పనిసరి పరిస్థితుల్లో ఈస్ట్ సౌత్ ఈస్ట్. ఈ మూడు జోన్లలో మాత్రమే టాయిలెట్స్ రావాలి, వేరే ఎక్కడ కూడా టాయిలెట్స్ రాకూడదు. ఈశాన్యం కానీ, మెయిన్ డైరెక్షన్ 4 కానీ, సబ్ డైరెక్షన్స్ లేదా కోఆర్డినల్ డైరెక్షన్స్ 4, మధ్య భాగాలు ఎక్కడ కూడా టాయిలెట్స్ రాకూడదు. కేవలం ఈ మూడు జోన్లలో మాత్రమే టాయిలెట్స్ అనేవి రావాలి. ఇంతకుముందు కిరాయిదారులకి టెంపరీ సొల్యూషన్ చెప్పడం జరిగింది, ఎలాంటి పగలగొట్టడాలు అలాంటివి ఏం లేకుండా. ఇప్పుడు సొంత ఇల్లు కట్టుకునే సందర్భంలో కానీ కట్టుకున్న తర్వాత కానీ ఎలా రెమెడీ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఇది టాయిలెట్ అనుకుందాం ఫ్రెండ్స్, ఇది టాయిలెట్ అనుకుందాం. ఈ విధంగా టాయిలెట్ ఉంది. అయితే ఒక south south west, west north west, east south east తప్ప మిగతా డైరెక్షన్లో తప్పకుండా మనము రెమెడీ చేసుకోవాలి. అందులోనూ ఈశాన్యంలో రెమెడీ పనిచేయదు, బ్రహ్మస్థానంలో మధ్యలో వస్తే రెమెడీ పనిచేయదు, అలాగే సౌత్ వెస్ట్లో కూడా రెమెడీ పనిచేయదు. కొన్నిసార్లు పనిచేస్తుంది, కొన్నిసార్లు పనిచేయదు. 50-50 chance, 50-50. So north east, south west బ్రహ్మస్థానంలో రెమెడీ చేయకుండా మార్పు చేసుకోవడమే మంచిది. అయితే ఇక మిగతా డైరెక్షన్ల గురించి చూద్దాం. ఒకవేళ నార్త్ దిశలో వచ్చింది అనుకుందాం. నార్త్ దిశలో అంటే north north east, north, north north west, north west, even north east also. North ఈస్ట్కు remedy పనిచేయదు కాబట్టి దీన్ని వదిలేద్దాం. ఈ నాలుగు డైరెక్షన్లో ఒకవేళ టాయిలెట్ వస్తే ఏం చేయాలంటే, ఈ కమోడ్, ఈ లాట్రిన్ కుండి ఒకవేళ ఇండియన్ అయి ఉన్నా లేకపోతే ఫ్లోర్ మీద బిగించబడి ఉన్నా కూడా మనము నాలుగు పక్కల ఇలాగా మిషన్తో కట్ చేయాలి. మనం గోడలు కట్ చేసే మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్తో 1 ఇంచు లోతు లేదా 1.25 ఇంచు లోతు కట్ చేసి దీంట్లో ఏం చేయాలి అంటే అల్యూమినియం పట్టి, అల్యూమినియం స్ట్రిప్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్టార్ట్ చేసాము, ఇలా పెట్టుకుంటూ వచ్చి ఇలా తిప్పుకొని వచ్చి ఈ మొదట ఎక్కడైతే స్టార్ట్ చేసినామో దాన్ని దాటిచ్చి ఒకదానికొకటి ఇట్లా ఓవర్లాప్ అయ్యేలాగా, ఇలా పెట్టకూడదు, ఇలా పెడితే గ్యాప్ ఉంటుంది, ఇలా పెట్టాలి. సో ఇలా అల్యూమినియం స్ట్రిప్ పెట్టాలి. దేనికి? నార్త్ డైరెక్షన్కి అల్యూమినియం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒకవేళ ఈస్ట్ డైరెక్షన్లో వచ్చింది అనుకుందాం. నార్త్ ఈస్ట్ వదిలేద్దాం, పనికిరాదు. East north east, east east south east కూడా అవసరం లేదు. సౌత్ ఈస్ట్ ఈ డైరెక్షన్లో సౌత్ ఈస్ట్ కూడా వదిలేద్దాం, ఓన్లీ ఈస్ట్ వరకే తీసుకుందాం. ఈస్ట్, ఈస్ట్ నార్త్ ఈస్ట్ ఈ రెండిటికి తీసుకుందాము. దీనికి మనము స్టీల్, స్టెయిన్లెస్ స్టీల్ పట్టి, ఇలాగా స్టెయిన్లెస్ స్టీల్ పట్టి నాలుగు పక్కల పెట్టాలి. ఏం పట్టి? Stainless steel. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఈ పట్టి సైజ్ ఎంత ఉండాలంటే 1 ఇంచు లోతు ఉండాలి, 25 mm, 25 mm లోతు లేదా 1 ఇంచు లోతు ఉండాలి. ఈ పట్టి మందం వచ్చేసి 2 mm ఉండాలి. 2 mm లేదంటే అంతకంటే ఎక్కువ. 2 mm కంటే తక్కువ ఉంటే రెమెడీ పనిచేయదు. కొంతమంది 0.2 mm అని చెప్తుంటారు, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో 0.2 mm పట్టి అమ్ముతారు. అలా తీసుకోకూడదు. 2 mm మందం ఉండాలి. అది ఒక లోతు, 1 ఇంచు లోతు వరకు మనం ఇలా పెట్టాలి. ఇది ఈస్ట్ డైరెక్షన్కి స్టెయిన్లెస్ స్టీలు, నార్త్ డైరెక్షన్కి aluminium. Next south direction and south east direction. ఇక్కడ సౌత్ ఈస్ట్ వదిలిపెట్టాం కదా, ఈస్ట్, ఈస్ట్ నార్త్ ఈస్ట్ రెండింటికి steel, stainless steel. Next east south east అవసరం లేదు. సౌత్ ఈస్ట్కి, సౌత్ సౌత్ ఈస్ట్కి, సౌత్కి ఈ మూడింటికి మనము కాపర్ స్ట్రిప్ పెట్టాలి. South east, south south east copper పట్టి వాల్ కటింగ్ మిషన్తో కట్ చేసి 1 ఇంచు లోతు, 2 mm మందం కాపర్ స్ట్రిప్ అనేది పెట్టుకోవాలి. Next west direction, north west direction. North west డైరెక్షన్కి మనము వెస్ట్ డైరెక్షన్కి బ్రాస్ వాడాలి. అలాగే నార్త్ వెస్ట్ డైరెక్షన్కి అల్యూమినియం వాడచ్చు.
Okay, next west south వెస్ట్కి మరియు సౌత్ వెస్ట్కి ఇక్కడ కూడా మనము వెస్ట్ సౌత్ వెస్ట్ ఎక్కడుంది, వెస్ట్ సౌత్ వెస్ట్ ఇది, దీనికి కూడా మనం బ్రాస్ అండ్ సౌత్ వెస్ట్కి కూడా బ్రాస్ వాడచ్చు, ఆర్ సౌత్ వెస్ట్కి బ్రాస్ are copper కూడా వాడచ్చు, కానీ బ్రాస్ అనేది ముఖ్యం, బ్రాస్ వాడడం బెటర్ అన్నమాట. సో వెస్ట్ సౌత్ వెస్ట్కి, సౌత్ వెస్ట్కి brass, south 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 east south ఈస్ట్కి copper, ఈస్ట్కి east north ఈస్ట్కి steel, stainless steel, north north east north, north north west north వెస్ట్కి aluminium వాడుకోవచ్చు. కొన్నిసార్లు ఇటు వెస్ట్ డైరెక్షన్లో ఐరన్ వాడమని చెప్తారు, కానీ ఐరన్ కంటే బ్రాస్ అనేది పవర్ఫుల్ కాబట్టి బ్రాస్ వాడుకోవడం ఉత్తమం. ఈ విధంగా మనము టాయిలెట్ అనేది రెమెడీ చేసుకొని మనకు అనుకూల ఫలితాలు పొందవచ్చు, నెగిటివ్ ఎనర్జీ అనేది దూరం చేసుకోవచ్చు. అయితే దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎప్పుడైతే ఇలా స్ట్రిప్ ఇన్సర్ట్ చేస్తామో ఈ ప్లేస్ అనేది మన టోటల్ ఇంటి లోపల ఈ చిన్న ప్లేస్ అనేది మైనస్ అయిపోతుంది అన్నమాట. సో దాని యొక్క ఎఫెక్ట్ మనకు రాదు. కాబట్టి ఈ విధంగా రెమెడీ చేసుకోండి, ఫలితాలు పొందండి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.